మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం ద్వాదశి. మందార పువ్వుతో ఇలా చేయండి చాలు, గంటలో మీ జీవితం మారిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా పోయి కోట్లు దొరుకుతాయి. వద్దన్నా ధనం వస్తుంది. ఈ పరిహారంతో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఏదో ఒక రూపంలో ధనం వస్తుంది. మీ కోరికలు తీరి కుబేరులుగా మారిపోతారు. కనుక ఆదివారం రోజు తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. మందార పువ్వు గురించి మన అందరికీ తెలుసు. మందార పువ్వులను పూజల్లో వాడుతూ ఉంటారు. మందార చెట్లు అందరి ఇళ్ల దగ్గర ఉంటాయి కనుక ఎవరైనా సరే రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మందార పూలు అందరికీ సులభంగా దొరుకుతాయి కనుక అందరూ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మందార పూలు చాలా చాలా పవిత్రమైనవి. మందార చెట్టుకు దైవ అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. దేవతా వృక్షంగా మందార చెట్టు పరిగణింపబడుతుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే ఆ రోజంతా శుభాలు జరుగుతాయి. ఆ మందార చెట్టు యొక్క పూలతో చేసే ఈ పరిహారం చాలా విశేషమైనది. మంచి రిజల్ట్ను ఇస్తుంది. కష్టాలను, సమస్యలను పోగొట్టి కావాల్సినంత ధనాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ ఆదివారం రోజు మందార చెట్టుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక ఆవు తన యజమానిని ఎలా కాపాడిందో తెలిపే పవిత్ర కథను విందాం.
ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు ఒక ఆవు ఉండేది. దాని పేరు లక్ష్మి. లక్ష్మిని వాళ్ళు చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా ఉండే కూర చేసింది. అది తిని రంగయ్య చాలా బాగుంది, ఇది రేపటికి కూడా దాచిపెట్టు కొంచెం అన్నాడు. సరే అంది శివమ్మ. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది. రంగయ్య నిద్రపోయిన తర్వాత శివమ్మ ఒక్కతే ఆవు దగ్గరకు వచ్చి, ఎందుకమ్మా లక్ష్మి, నేను ఏదో అంటే నువ్వు అంతలా నవ్వావు అని అడిగింది. రంగయ్యకు రేపు అనేది ఉండదు, ఈరోజు రాత్రి అతడు మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ, ఏదైనా ఉపాయం చెప్పమ్మా, పుణ్యం కట్టుకో అంది. సరే, ఇవాళ నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా, వాళ్లకు రుచికరమైన వంటలు చేసిపెట్టు, నువ్వు కోరిన వరం ఇస్తారు వాళ్ళు, అప్పుడు నువ్వు నీ భర్త ప్రాణాలు అడుగు అన్నది ఆవు. సరే అంది శివమ్మ. ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చున్నది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటు వేయబోయింది. మెలకువగా ఉన్న శివమ్మ చటాలున ఒక బుట్టను పాము మీద పడేటట్లు విసిరింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం ఒకటి విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె గబిక్కిన అతన్ని పక్కకి లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి.
ఆ వేడికి నిద్రలేచిన రంగయ్యను పట్టుకుని రంగమ్మ బయటకు పరుగుపెట్టింది. అప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ అక్కడకు చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనపడ్డారు శివమ్మకు. ఆమె వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే వాళ్ళు, అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు, మేం వచ్చిన పని అయ్యేంత వరకు మేం వెనక్కి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్లతో మర్యాదగా మాట్లాడి, ఎట్లాగో వచ్చారు, ఆయన్ని తీసుకుపోతానంటున్నారు. అయినా దానికోసం నేనుండే ఇల్లు తగలపెట్టడం మీకు తగిన పనేనా? ఇంక నేను ఎలా బ్రతకను అని అడిగింది. సరే ఏడవకు, నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తాం అని యమభటులు ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేశారు. బాగుంది, ఇంటికి వచ్చిన అతిథులు మీరు, మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే ఇక నాకు ఎట్లా జరుగుతుంది? ఒక పది నిమిషాలు ఆగండి, వేడివేడిగా అలచంద వడలు వేసిస్తాను, తినిపోదురు అన్నది శివమ్మ. అంతవరకు ఊరకే నక్కి కూర్చుని కష్టపడుతున్న యమభటులకు అలచంద వడలు అనగానే నోరూరింది. శివమ్మ ఇక వాళ్ళ అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలచందలు రుబ్బి వేడివేడి వడలు వేసి పెట్టింది వాళ్ళ ముందు. అసలే యమభటులాయే చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ కూడా ఉన్నారేమో, ఒక్కొక్కరు ఇరవై ఐదు వడలు లాగించేశారు. అందరూ కడుపారా తిని తృప్తిగా త్రేంచాక తినేందుకు ఆకు వక్క కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వాళ్ళు సరే మరి ఇంకా రంగయ్యను తీసుకుని వెళ్ళొస్తాం అని బయలుదేరారు. శివమ్మకు ఇంకేం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మి, అయ్యో మీరు వచ్చింది పల్లెకేగా పట్నానికా? పల్లెకు వచ్చి కడుపు నిండా కమ్మని పాలు త్రాగి వెళ్ళకపోతే మా పాడి అంతా ఏం కాను అన్నది శివమ్మకు మాటను అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలను తెచ్చివేసి, అవునవును ఇంకో పది నిమిషాల్లో పాలు పితికేస్తాను, చల్లగా కాసిన్ని పాలు త్రాగి బయలుదేరుదురు అన్నది. యమభటులు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కానీ బాగా తిని ఉన్నారేమో వాళ్లకు కొంచెం ఆయాసంగానే ఉన్నది. నులక మంచాలు వాళ్లను చాలా ఆకర్షిస్తూ ఉన్నాయి కూడా. చివరికి బద్ధకం గెలిచింది. వాళ్ళు విశ్రాంతిగా కూర్చున్నారు మంచాల మీద. ఇంకో రెండు నిమిషాలలో వాళ్ళు గురకలు పెట్టి నిద్రపోతున్నారు. శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ, మరి ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి? వీళ్ళు నిద్రలేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతామని మళ్ళీ పాట మొదలు పెడతారు అన్నది విచారంగా. లక్ష్మి చిక్కని పాలు ధారగా వదులుతూ, ఏం కాదులే శివమ్మ, ఇంకేదైనా అడ్డం వేద్దాంలే అన్నది. పాలు బాగా కాగి ఎర్రని మీగడ కట్టేసరికి మరో రెండు గంటలయ్యింది. అంతలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకుని, అయ్యా వచ్చేస్తున్నాం, అయ్యా ఇంకేమీ ఆలస్యం చెయ్యం దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు.
శివమ్మ చటుక్కున వేడివేడి పాలు తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అయ్యో, పాలు చాలా వేడిగా ఉన్నాయమ్మా తల్లి. అటు చూస్తే దొర పిలుస్తున్నాడు. మా కష్టం కూడా చూడు అన్నపూర్ణమ్మ తల్లివి. మీ రంగయ్యను తీసుకువెళ్తూ ఉంటే మాకు బాధగానే ఉంది. కానీ ఏం చెయ్యగలం? మీ ఇంట్లో ఉన్నది ఈ ఒక్క రంగయ్యే కదా, వేరే రంగయ్య ఎవ్వరూ లేరు కదా. మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడొక యమభటుడు వేడివేడి పాలను ఊదుకొని జుర్రుకుంటూ. అప్పుడు లక్ష్మి అతని మాటను అందుకుని, వేరే రంగయ్య లేకేమి, ఇదిగో నా చెవి మీద కూర్చుని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు, వాడు రంగయ్య కాదు అన్నది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ, అవునా, నిజంగానే ఈ పిడుదు పేరు రంగయ్యేనా అన్నాడు యమభటుడు. అయ్యో, ఈ మనిషి రంగయ్య ఎంత మంచివాడో మా పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు. మీరు ఈ ఇంట్లోంచి ఎవరినైనా తీసుకువెళ్లాల్సి వస్తే మొదట వీడినే తీసుకుని వెళ్ళాలి. అసలు మీరు వచ్చింది పిడుదు రంగయ్య కోసమే అయి ఉంటుంది, సరిగ్గా కనుక్కోండి. తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంది ఆవు అమాయకంగా. యమభటులు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వాళ్ళల్లో ఒకడు శివయ్య కేసి కృతజ్ఞతతో చూసి అలచంద వడల్ని వేడివేడి పాలను గుర్తు చేసుకుంటూ, అవునురా, మనం తీసుకువెళ్లాల్సింది ఈ పిడుదుగాడినే, పదండి వాడిని తీసుకుని పోదాం, దొర ఏమీ అనడుగాని అన్నాడు. తీసుకువెళ్ళండి, పాపం తప్పుడు ప్రాణాలను తీసుకువెళ్తే మీకు కష్టం అంది శివమ్మ. మీ దొర కాదంటే మళ్ళీ వద్దుర్లేండి అని జోడిస్తూ, మళ్ళీ రాంలేమ్మా, ఎవరో ఒక రంగయ్య ఈ ఇంట్లో నుంచి దొరికితే చాలు, మా దొర ఏమీ అనడుగాని చల్లగా ఉండు అని యమభటులు పిడుదు ప్రాణాలు చేతబట్టుకుని మాయమైపోయారు. అప్పుడు ఆవును ఆప్యాయంగా నిమురుతూ, పిడుదు రంగయ్య కోసం ఊరందరికీ భోజనాలు పెట్టిద్దాం లక్ష్మి అన్నది శివమ్మ.
ఆ వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన సంపాదన పెరగాలని ఆశపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజు చక్కగా రెండు మందార పూలను తెచ్చుకోండి. మీ ఇంటిలో చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోండి, లేదా పక్కింటి పొరుగింటి వారి చెట్టు నుండి కూడా అయినా సరే తెచ్చుకోండి. రెండు మందార పూలు కోసి తెచ్చుకోండి. కేవలం ఎర్ర మందార పూలను మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. ఎప్పుడైనా సరే పరిహారానికి ఎర్ర మందార పూలనే వాడాలి. ముందు రెండు ఎర్ర మందార పూలను తెచ్చుకోండి. ఉదయం పూటే తెచ్చుకోండి. తర్వాత ఆ రెండు మందార పూలకు మీ కోరికను చెప్పుకోండి. అంటే ఏమీ లేదు, ఆ పూలను చేతిలో పట్టుకొని మాకు ఉన్న సమస్యలు, ధన సమస్యలు పోవాలి, ధన లాభం కలగాలి అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ రెండు మందార పూలను మీ ఇంటి బయట ఎక్కడైనా ఎండపడిన చోట, అంటే నీడలో ఉంచి ఎండబెట్టండి. ఈ ఆదివారం పెడితే వచ్చే ఆదివారం వరకు అలా వదిలివేయాలి. అంటే ఏడు రోజుల పాటు ఈ మందార పూలను నీడలో ఎండబెట్టండి.
ఏడు రోజుల్లో అవి బాగా ఎండిపోతాయి. అప్పుడు ఆ మందార పూలను తీసి పొడిలాగా చేసి ఆ పొడిని ఒక బౌల్లో వేయండి. తర్వాత ఈ పొడిలో ఒక స్పూన్ పసుపును కూడా వేసి అర గ్లాసు నీళ్లు పోసి వీటన్నిటినీ బాగా మిక్స్ చేసేయండి. ఆ నీళ్లకు ధనాన్ని ఆకర్షించే శక్తి వస్తుంది. అప్పుడు ఆ పసుపు నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదుల్లో అన్ని మూలల్లో చిలకరించండి. నేల మీద వద్దు, కేవలం గోడల మీద మాత్రమే చిలకరించండి. ఇలా చిలకరించటం వలన మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి. మీ ఇంటి వైపు విపరీతంగా ధనం అట్రాక్ట్ అవుతుంది. ఈ పరిహారాన్ని వరుసగా రెండు నెలల పాటు చేశారంటే ఖచ్చితంగా ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ తలుపు తట్టి అపర కుబేరుల్ని చేస్తుంది. కనుక మీరు కూడా ఈ ఆదివారం మొదలుపెట్టి రెండు నెలల పాటు మందార పూలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సిరి సంపదలతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.